BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఆరు వేల వంద పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది అనేటటువంటి నిరుత్సాహకరమైనటువంటి విషయం తెలిసినటువంటి అభ్యర్థులకు మరొక షాకింగ్ న్యూస్. ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మరి అప్రెంటిస్ విధానాన్ని ప్రవేశపెట్టాలి అని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గతంలో మనం చూసాం, ఏపీ డిఎస్సికి అప్రెంటిస్ మెథడ్ ఇది వరకు ఉండేది. కానీ గతం లాస్ట్ డిఎస్సిలో అయితే ఇటువంటి మెథడ్ ఉండేది కాదు. కానీ మరి ఇప్పుడు నిర్వహించబోయే డిఎస్సిలో అటువంటి విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏపీ డిఎస్సి పోస్టులు విడుదలకు క్యాబినెట్ ఆమోదం. డిఎస్సి నోటిఫికేషన్ జారీకి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఆరు వేల వంద పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించింది. రెండేళ్ల పాటు గౌరవ వేతనం ఇచ్చేలా అప్రెంటిస్ విధానానికి ఆమోదం తెలిపింది.
మరి ఈ అప్రెంటిస్ విధానాన్ని మనం ఇప్పుడున్నటువంటి వాటిలో గమనిస్తే, రీసెంట్గా గ్రామ మరియు వార్డు సచివాలయాలలో మరి నియమించినటువంటి వారికి మొదట్లో రెండేళ్ళు ప్రొబేషన్ పీరియడ్ నిర్వహించడం, వారికి ఆ రెండు సంవత్సరాలు ప్రభుత్వం నిర్ణయించినటువంటి అమౌంట్ను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ అప్రెంటిస్ విధానంలో కూడా జరగబోతోంది. మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే ప్రభుత్వం రెండు సంవత్సరాలు ప్రొబేషన్ అని చెప్పి దాన్ని రెండున్నర సంవత్సరాలు, కొద్దిమందికి మూడు సంవత్సరాల వరకు కూడా మరి ప్రొబేషన్ ఖరారు కాక చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి ఇబ్బందికరమైనటువంటి అప్రెంటిస్ విధానాన్ని మరి ఇప్పుడు రాబోయే డిఎస్సిలో అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు మనకు ప్రస్తుతం అర్థమవుతోంది. మరి గతంలో డిఎస్సి విధానంలో కూడా అప్రెంటిస్ విధానం ఉండేది. మరి లాస్ట్ డిఎస్సిలో అయితే దాన్ని తొలగించి నేరుగానే నియామకాలు చేసుకొని వారికి స్టార్టింగ్లోనే మరి మంచి వేతనం అనేది ఇచ్చే విధానాన్ని అమలు చేశారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మాత్రం మరి ఈ రాబోయే డిఎస్సిలో అప్రెంటిస్ విధానాన్ని ప్రవేశపెట్టాలి అని మరి క్యాబినెట్ నిర్ణయించడం జరిగింది. ఇదే జరిగితే ఇక రాబోయే డిఎస్సిలో మరి ఉద్యోగం వచ్చినప్పటికీ రెండు సంవత్సరాల పాటు మరి ప్రొబేషన్ అప్రెంటిస్ విధానంలో చేస్తే మరి వారు నిలదొక్కుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆ రెండు సంవత్సరాలు వారికి ఉద్యోగం వచ్చినా కూడా రానట్టుగానే ఉంటుంది అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మొత్తానికి డిఎస్సిలో కేవలం ఆరు వేల వంద పోస్టులు మాత్రమే ఇస్తున్నటువంటి ప్రభుత్వం మరి అప్రెంటిస్ విధానాన్ని కూడా ఇందులో అమలు చేయడం చాలా నిరుద్యోగులకు నిరుత్సాహం కలిగించే విషయమే. ఇది ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.